హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఈ ఎక్సలెంట్ ఎలివేషన్ కలిగిన ఈ అందమైన విల్లా సేల్కి వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుందండి హౌస్ అయితే కనుక. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది బిట్ కూడా మనకి ల్యాండ్ పరంగా స్క్వేర్ బిట్ కాబట్టి ఇల్లు ఇంత బ్రహ్మాండంగా వచ్చిందండి. చాలా ఇంట్రెస్ట్గా దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనమాట. సో ఇప్పుడు చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. ఏరియా కూడా చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా, సిటీకి కూడా చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్ అనమాట. ఈ రోడ్డు కూడా ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఫార్టీ ఫీట్ రోడ్ అండి. ఈ ఫార్టీ ఫీట్ రోడ్లో ఈస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ మనకి సేల్కి వచ్చింది. G plus one excellent building. So లోపల ఒకసారి చూపిస్తాను, అంతా కూడా చూడండి. ఇది మెయిన్ రోడ్ అన్నమాట, ఎదురుగా కనపడేది మెయిన్ రోడ్డు. సో ఈ మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుంది. లోపల ఒకసారి చూడండి. సో ఇది మనకి ఎంట్రన్స్ గేటు, లోపల కార్ పార్కింగ్ కూడా వచ్చిందండి. సో ఈజీగా మనము రెండు మూడు కార్లు అయితే పార్కింగ్ చేసుకోవచ్చు ఈజీగా. ఈ పక్కన పెట్టుకోవచ్చు, లేదంటే కనుక ఇటు సైడ్ కూడా పెట్టుకోవచ్చు కార్ అయితే. సో ఇక్కడ మనకి ఈస్ట్ ఎంట్రన్స్లో ఉంటుంది. సో ఈ పక్కన ఇది ఎంట్రన్స్ సింహద్వారం, టేకు సింహద్వారం ఇచ్చారు. సింహద్వారం చుట్టూ కూడా టైల్స్ ఫినిషింగ్ వచ్చింది, రాజ్ దర్బార్ సింహద్వారం అనమాట. ఈ పక్కన ఇది కాంపౌండ్ వాలు, పక్కన దక్షిణ సందు, ఇదంతా కూడా దక్షిణ సందు అండి. సో ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉందండి. లోపల వీడియో లేదండి. ఇది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. మొత్తం నాలుగు వందల ఎనభై ఎనిమిది గజాల హౌస్. ఇదంతా కూడా ఉత్తరం సందు. ఉత్తరంలో వాయువ్యంలో ఇక్కడ మనకి మెట్లు అయితే ఇచ్చారు. సో రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా యాభై ఐదు వెడల్పు, ఎనభై లోతు ఉండే నాలుగు వందల ఎనభై ఎనిమిది గజాల ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగు. స్ట్రక్చర్ పరంగా చాలా స్ట్రాంగ్గా ఉంది, ఎక్కడా కూడా రిపేర్ వర్క్ అనేది లేదు. ఇది బ్యాక్ సైడ్ పడమర సందు, చుట్టూ కూడా సేఫ్టీగా ఐరన్ గ్రిల్ అనేది ఇచ్చేసారు. ఎక్కడా కూడా మనకి ఇక్కడ లోపల థెఫ్టింగ్ జరగడానికి అవకాశమే లేకుండా చేశారు అంతా కూడా. ఇదంతా కూడా ఉత్తరం సందు. ఇవి పైకి వెళ్ళటానికి స్టెప్స్, స్టెప్స్ అంతా కూడా గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారు. ఓల్డ్ బిల్డింగ్ ఏనండి, అంటే సుమారుగా నా అంచనా ప్రకారం ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది కట్టి. అయినా కూడా ఎక్కడా కూడా స్ట్రక్చర్ పరంగా స్ట్రాంగ్గా ఉంది, ఎక్కడా కూడా రిపేర్ వర్క్ లేదు. పెయింటింగ్ అనేది చేయించుకుంటే చాలా బాగుంటుంది. సో యాస్టీజ్గా ఇదంతా కూడా ఉత్తరం సందు, ఐరన్ గ్రిల్ వచ్చింది. కింద ఫ్లోరింగ్ అంతా కూడా tiles flooring. Maybe fifteen to twenty years కూడా అయ్యే అవకాశం ఉంది. బిల్డింగ్ పరంగా అయితే కనుక చాలా స్ట్రాంగ్గా ఉంది. సో ఇదంతా కూడా మనకి తూర్పు సందు అనమాట. కింద గ్రౌండ్ ఫ్లోర్ లాగానే ఇక్కడ కూడా పైన మనకి ఎంట్రన్స్ సింహద్వారం అనేది ఈస్ట్ ఎంట్రన్స్లో ఇచ్చారు. సో ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో ఆరు కోట్ల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. సో దీని రిజర్వ్ ప్రైస్ ఎంత, ఆక్షన్ ఎప్పుడు కండక్ట్ చేస్తారు, ఎక్కడ కండక్ట్ చేస్తారు అనే ప్రతి విషయం కూడా మీరు మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి తెలుసుకోవచ్చండి. సో ఏరియా పరంగా మనం మాట్లాడాల్సిన అవసరం లేదండి. ఇది గుంటూరు సిటీ కృష్ణానగర్ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన అవసరం అనమాట. గుంటూరు మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉండే కృష్ణానగర్ క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో సేల్కి వచ్చిన బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ. దీంతో పాటుగా ఇంకో ప్రాపర్టీ కూడా ఉందండి ఇక్కడే, అది రెండు వందల డెబ్బై ఐదు గజాలు.
అది మనకి మూడు కోట్ల అరవై లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. అది కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఆ ప్రాపర్టీ కూడా ఒకసారి చూపిస్తాను, అది కూడా చూడండి. ఇదంతా కూడా ఈ బిల్డింగ్ సంబంధించిన ఓపెన్ టెర్రస్. బిల్డింగ్ పరంగా ఎక్కడ కూడా రీమార్క్ లేదండి, చాలా బాగుంది. నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి. నెక్స్ట్ ఈ బిల్డింగ్ అండి, ఇది రెండు వందల డెబ్బై ఐదు గజాల్లో ఉంది. ఇది పడమర ఫేసింగ్ బిల్డింగ్. ఇది కూడా మనకి గుంటూరు కృష్ణానగర్ క్లాస్ ఏరియాలో సేల్కి వచ్చింది. దీనికి కూడా కార్ పార్కింగ్ ఉంది. సో ఏరియా పరంగా చాలా బాగుంటుంది. మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. సో కృష్ణానగర్ ఏరియా అనేది గుంటూరులో ఉండే వాళ్ళకి మాక్సిమం అందరూ కూడా తెలిసే ఉంటుంది. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో ఇంత అందమైన ఇల్లు మళ్ళీ మళ్ళీ ఇంత తక్కువ రేటుకి రావండి. సో మార్కెట్ వాల్యూ ప్రకారంగా కొనాలనుకుంటే డెఫినెట్గా ఇవన్నీ కూడా ఇక్కడున్న ఇప్పుడున్న రేట్ కంటే కూడా డెఫినెట్గా కోటి రూపాయల పైన అయితే కనుక ఉంటుందండి. సో ఆక్షన్లో కాబట్టి ఇంత రీజనబుల్ ప్రైస్కి సేల్కి వచ్చాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి, మిస్ చేసుకోవద్దండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం. చూస్తున్నారు కదా, రెండు బిల్డింగ్లు కూడా మేబీ ఒకసారి కట్టిన బిల్డింగ్లు అయి ఉండొచ్చండి. రెండు కూడా ఏజ్ పరంగా ఒకలాగే ఉన్నాయి. సో బిల్డింగ్ స్ట్రక్చర్ పరంగా మాత్రం చాలా బాగున్నాయి. ఎవరికి ఏ బిల్డింగ్ నచ్చితే ఆ బిల్డింగ్ తీసుకోవచ్చు. సో రెండింటికి డిఫరెన్స్ చూసుకుంటే కనుక ఒకటి ఆరు కోట్లు, ఒకటి మూడు కోట్ల అరవై లక్షలు. ఆరు కోట్ల బిల్డింగు నాలుగు వందల ఎనభై ఎనిమిది గజాలు ఈస్ట్ ఫేసింగు, ఇదేమో రెండు వందల డెబ్బై ఐదు గజాలు వెస్ట్ ఫేసింగు. సో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్లు కాబట్టి చాలా నీట్గా కట్టారు. సో ఎవరైతే మాకు సిటీలో ఓన్గా ఉండడానికి బిల్డింగ్ కావాలి, అద్దెకి ఇవ్వడానికి కాదు, మేము ఉండడానికి కార్ పార్కింగ్ అవి పెట్టుకోవడానికి క్లాస్ ఏరియాలో ఉండాలనుకునే వాళ్ళకి ఈ బిల్డింగ్స్ బాగా యూజ్ అవుతాయండి. సో వీటికి ప్లాన్ పరంగా కానీ డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలంటే కనుక తీసుకోవచ్చు. నేషనలైజ్డ్ బ్యాంక్లో లోన్ వస్తుంది, సంప్రదించి తప్పకుండా నేషనలైజ్డ్ బ్యాంక్లో లోన్ తీసుకోండి. సో దీనికి సంబంధించిన ఆక్షన్ వివరాల కోసం తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించండి. మేము ఓన్లీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, independent houses, high బడ్జెట్వి, లో బడ్జెట్వి ఇలాగా విజయవాడ, గుంటూరు చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో చూస్తున్నామండి. అదేవిధంగా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్, అదేవిధంగా అమరావతి రాజధాని చుట్టుపక్కల స్థలాలు, పొలాలు, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీ డీల్ చేస్తున్నాం. కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ నుండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా కూడా తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. ఓకే అండి, thank you.